అందరికీ నమస్కారం. మహాభారతం 12వ ఎపిసోడ్కి స్వాగతం. ఈ రోజు నుండి ఎపిసోడ్ చివరిలో ఒక క్వశ్చన్ అడుగుతాను, మీ ఆన్సర్ని కామెంట్లో తెలియజేయగలరు. ఓకే, గత ఎపిసోడ్లో దుర్యోధనుడు శకుని పన్నాగంతో పాండవులను లక్కగృహమనే మైనపీలులోకి ఆహ్వానించడం చూశాం. ఇప్పుడు ఆ కుట్ర ఎలా కొనసాగిందో చూద్దాం. కాని ఆ కుట్రలో దూరం నుంచే గమనించిన ఒక తెలివైన వ్యక్తి ఉన్నాడు. అతడే విదురుడు. రాత్రి సమయంలో విదురుడు యుధిష్ఠిరుని పక్కకు పిలిచి మెల్లిగా అన్నాడు, రాజపుత్రులారా, మీకు చూపిస్తున్న ఈ ప్రేమ వెనుక మాయ దాగి ఉంది. ఈ గృహం ప్రకాశంగా కనిపించవచ్చు, కాని నిజానికి అది మంటల్లో మింగేసేవాలా. మీ రక్షణ కోసం ఒక గుప్తమార్గం సిద్ధం చేశాను అని చెప్పాడు. ఈ మాటలతోనే పాండవులు ఆ కుట్ర యొక్క భీకరతను అర్థం చేసుకున్నారు. ఆ రాత్రి లక్కగృహం వెలుపల పండుగల మాదిరిగా సంతోషంగా ఉన్నారు. కాని లోపల మాత్రం పాండవులకు విదురుని హెచ్చరిక గుర్తొచ్చింది. అర్ధరాత్రి దుర్యోధనుడు పంపిన వ్యక్తి రహస్యంగా ఆ ఇల్లుకు నిప్పుపెట్టాడు. ఒక్క క్షణంలోనే మెరిసే గృహం మంటల్లో చిక్కుకుంది. లక్కగృహం అగ్నిజ్వాలల్లో తగులుతూ గగ్గోలు పెడుతుంటే కౌరవులు పాండవులు అంతమయ్యారు అని సంతోషపడ్డారు. కాని వారి ఆశ్చర్యానికి పాండవులు అంతమవలేదు. ఎందుకంటే విదురుడు చూపిన రహస్యమార్గం గుండా కుంతితో కలిసి పాండవులు బయటపడ్డారు. దహనమైన లక్కగృహం బూడిదిగా మారింది. కాని పాండవులు జీవించి ఉన్నారనే విషయం కౌరవులకు తెలియదు. ఇది కేవలం ఒక తప్పించుకోవడం మాత్రమే కాదు, భవిష్యత్తులో పాండవుల ప్రతీకారం అగ్నిజ్వాలలా రగులుతుందని సంకేతం. ధర్మం ఉన్నవారిని ఎవరూ అణగదొక్కలేరు. కుట్ర ఎంత బలంగా ఉన్నా నిజాయితీ, ధర్మం చివరికి రక్షిస్తాయి. ధర్మో రక్షతి రక్షితః. ఈరోజు ప్రశ్న, భీష్ముడి అసలు పేరు ఏమిటి? మీ సమాధానం కామెంట్లో రాయండి. దాని జవాబు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. పాండవులు ఈ కుట్ర నుంచి తప్పించుకున్నాక ఎక్కడికి వెళ్లారు, ఏం చేశారు, రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes, please like, share and subscribe.